హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మన మిద్దె తోటలో బంతిపూలు హార్వెస్ట్ ఉంది. ఇంక ఈ బంతిపూలు హార్వెస్ట్ ఆల్రెడీ చేసేస్తున్నా అనమాట. దీనికన్నా ముందు కొన్ని కూరగాయలు ఉంటే అవి హార్వెస్ట్ చేశాను. ఆ వీడియో ఈ వీడియో కన్నా ముందే పోస్ట్ అయ్యి ఉండి ఉంటుంది, చూసే ఉంటారనుకుంటున్నాను. ఇంక ఈ సంవత్సరం ఈ సీజన్లో అయితే మాత్రం మన మిద్దె తోట అంత బాగా అయితే లేదనే చెప్పాలి. ఇంకా కూరగాయలు పెద్దగా కాపు అయితే లేదు. అలాగే బంతిపూలు కూడా పెద్దగా లేవనే చెప్పాలి. రెండు సార్లు మూడు సార్లు వేశాను ఈ బంతిపూల మొక్కలు కూడా. ఇంకా పోయిన సీజన్లో అయితే మంచిగా బంతిపూలు ఏమి పూసాయి అసలు ముద్ద బంతిపూలు. ఇంక ఈ సీజన్లో అయితే మాత్రం ఒక్కసారి వేశాను. ఇంకా అది మొక్కది కూడా బాగా కట్టలేదు అని కూడా చెప్పాను కదా. సాధారణంగా బంతిపూలు పెద్దగా పూయకుండా ఉండటం జరగదు, కానీ మరి ఈ సీజన్లో అయితే తక్కువే పూసాయి మనకి. ఇంకా మామూలుగా ఒక్కొక్కసారి వర్షాకాలం అయితే బంతి మొక్కలు పడిపోవటము అలాంటివి జరిగి ఇంకా మొక్కలు పాడైపోతాయి. కానీ ఇంకా పువ్వులు పూయటం తక్కువ పూయటం అనేది నేను చాలా తక్కువ చూసాను అనమాట. ఇంక ఈ సీజన్లోనే మీకు చూడటానికి ఇక్కడ పువ్వులు అయితే బాగానే కనిపిస్తాయి. కానీ ఇంక నేను పోయిన సంవత్సరం నేను వేసాను, హార్వెస్ట్ చేశాను కదా, అప్పుడు పూసిన పువ్వులతోటి పోల్చుకుంటే ఈ సంవత్సరం సగం కూడా లేదనే చెప్పాలి. ఇదిగోండి, ఇంకా తోట అంతా అయితే బంతిపూల మొక్కలు అయితే వేయటం వేస్తాను, ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా ఎక్కడ ఖాళీ దొరికితే అక్కడ వేసేస్తాను. నాకు గార్డెను అందంగా ఉంటుంది, అలాగే మనకి కూరగాయ మొక్కలకు కూడా మంచిగా పాలినేషన్ కూడా అవుతుంది కదా పువ్వుల మొక్కలు ఉంటే. అందులోనూ నాకు కూరగాయలు ఎంత ఇష్టమో పువ్వులు కూడా అంతే ఇష్టము. అందుకే ఏ పూల మొక్కలు కనిపించినా వేస్తూనే ఉంటాను అనమాట. ఇంక చూడండి, మధ్యలో ఇక్కడ పచ్చిమిరపకాయలు ఇందాక కోయటం మర్చిపోయినట్టున్నాను. ముందైతే కూరగాయలు హార్వెస్ట్ చేసా అని చెప్పాను కదా, ఇంకా మళ్ళీ అక్కడ పచ్చిమిరపకాయలు కనిపిస్తే కోస్తున్నా అనమాట. ఇంక ఇదిగోండి ఈ మొక్క చూడండి, పువ్వులు పువ్వులు కూడా సైజు కూడా తగ్గాయి అనమాట. పువ్వులు తక్కువ పూయటమే కాకుండా ఇంకా సైజు కూడా పువ్వులు తక్కువ సైజు వచ్చాయి. పెద్ద పెద్ద పువ్వులు అనమాట పోయిన సీజన్లో. అన్నీ ఎందుకు సావిత్రి గారు పోయిన సీజన్తో పోల్చుకుంటారు అంటారేమో, ఏమోనండి, ఏంటో అలా అప్పుడు అలా కాసాయి, ఇప్పుడు ఇలా కాసాయి, ఇప్పుడు ఇలా పూసాయి అనుకుంటాం కదా, అలాగే అనమాట. ఏది చూసినా ఈ సీజన్లో అయితే మాత్రం మిద్దె తోట అసంతృప్తి ఎక్కువగా కనిపించింది. ఏదైనా కానీ మంచిగా కాసినప్పుడు ఎంత ఆనందంగా ఫీల్ అవుతామో, తక్కువగా కాసినా తక్కువగా పూసినా కూడా అంతే ఫీల్ అవుతాము. ఎన్నిసార్లు అనుకుంటామో ఈసారి ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని. కొంచెం పనుల్లో కూడా పడి కొంచెం వీటి మీద శ్రద్ధ కూడా తక్కువ పెట్టానేమోలేండి. ఇంకా ఫస్ట్ ఏమో స్టార్టింగ్లో సీజన్లో అప్పుడు వర్షాలు అనమాట. ఈ సీజన్లకి విపరీతమైన వర్షాలు కురిసాయి కదా, ఆ వర్షాలకు కొంత బంతి మొక్కలు అవి ఆగవన్నమాట, కుళ్ళిపోతాయి. అది కాకుండా మొక్కలు అవి కూడా పడిపోతూ ఉంటాయి.
వర్షాలు పోయి కొంచెం మనకి కాపుకొచ్చాయి అనుకునే టైంకి నేను పనుల్లో పడిపోయి కొంచెం వీటి మీద శ్రద్ధ తగ్గించానేమో అని చెప్పాలి. ఇంకా కుదిరినప్పుడైతే వచ్చి చూసుకుంటూనే ఉంటాను. మా వారైతే రోజు మొక్కలకి వాటర్ ఇస్తూనే ఉంటారు. అది కాకుండా మొక్కలు కూడా అంత మంచిగా లేవు కదా, ఇంకా మంచిగా ఈ ఎండాకాలం కూడా వచ్చేసింది కదా, ఇంకా మంచిగా అన్నీ తీసేయించి మట్టి అంతా తిరగబోయించి మళ్ళీ ఎరువు కలిపి ఈసారి సీజన్కి అయితే మంచిగా పట్టించుకొని మొక్కల మీద కూడా మంచి శ్రద్ధ పెట్టాలి. ఇంట్లోకి మంచిగా మనం ఆర్గానిక్గా పండించుకోవచ్చు. ఇంకా పూలు అవి కూడా చక్కగా దేవుళ్ళకి అది కూడా పెట్టేసుకోవచ్చు. ఇంక ఎందుకు అసలు కొన్ని కొన్ని మొక్కలు ఎంత బాగా పూసేవి కూడా పూయకుండా పోయాయి అనమాట. ఇంక ఇక్కడే ఇక్కడ పూలు కోస్తున్నాను చూడండి. ఇంక ఇక్కడ దగ్గరలోనే ఒక తెల్ల మందార మొక్క ఉంటుంది. అసలు ఆ తెల్ల మందార మొక్క చిన్నదే కానీ అసలు ఎన్ని పువ్వులు పూసేయో, కానీ ఈ సీజన్లో అసలు రెండు మూడు పూలకు మించి పువ్వులే పూయలేదనమాట. ఒక్కొక్కసారి అలా ఉంటుంది. ఇంకెక్కడే బంతి పూలు కోసే దగ్గరే ఇంకొక డ్రాగన్ మొక్క కూడా మా ఇంట్లో పనిచేసేది కదా కుమారి, ఇంకా తను తీసుకొచ్చి ఇచ్చింది. ఇంకా మంచిగా మా దానికైతే స్టెమ్స్ వచ్చాయి, కొంచెం పెరుగుతుంది. ఇంకా ఆ డ్రాగన్ మొక్క ఎప్పుడు కాయపడుతుందో చూడాలని కోరిక అనమాట. ఇంకా మనం బయట తోటల్లో చూడటమే కానీ మన ఇంట్లో చూస్తే భలే సంతోషంగా అనిపిస్తుంది కదా. చాలామంది మిద్దె తోటల్లో అది డ్రాగన్ ఫ్రూట్స్ అయితే పండించేశారు. నేనే లేట్ అనమాట. మన మిద్దె తోటలో పండ్లు వచ్చేసి దానిమ్మ పళ్ళు పండించాము, అలాగే జామ పండ్లు పండించాము. ఇంకా నిమ్మకాయలు కూడా కొంచెం ఒక డజన్ కాయలు అలా వరకు కాసాయి, ఎక్కువ ఎక్కువ కాయకపోయినా. అలాగే వాటితో పాటు రెండు మూడు సపోటా పండ్లు కూడా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా సపోటా పళ్ళు కూడా కొంచెం బాగానే కాస్తాయేమో అనిపించింది, కొంచెం ఎక్కువే పడ్డాయి అన్నమాట పిందెలు అవి. ఇంకెక్కడ వచ్చేసి ఇవి ఓకబంతి పూలు నూకబంతి పూలు అంటారు కదా, ఇంకా పల్లెటూళ్ళలో పోస్తాయి. ఇంక ఈ మొక్కలు అయితే కౌశల్య తీసుకొచ్చింది. ఇంకా ఆ మొక్కలు అన్నమాట ఇవి. ఇంక ఇవి కూడా వేస్తే ఇంక కొన్ని పూలు అయితే వచ్చేసాయి. ఇంక మీరందరూ ఎలా పండించారు, మీకు ఎలా బంతి పూలు అవి మంచిగా పూసాయా లేదా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా చామంతి పూల మొక్కలు ఒకటి నాలుగైదు వేసాను, ఇంకా ఆ పూలు కూడా బాగానే పూసాయి. చామంతి పూల మొక్కలకి బాగా మంచిగా ఎండది తగలాలి, ఇంకా నేడుంటే మనకి సరిగా పూయవన్నమాట. అదొకటి మాత్రం నాకు అర్థమైంది. పోయిన సంవత్సరం అయితే ఇంకా సీజన్లప్పుడు ఇంకా చామంతి మొక్కలు మంచి నీడలో ఉండి ఎంతసేపటికి పెరగటమే తప్ప మొగ్గొచ్చిందే లేదు. ఇంకా ఆ తర్వాత మొగ్గొచ్చినా కూడా ఇంకా పువ్వులైతే మాత్రం తేటగా ఏమీ రాలేదు. ఇంక ఈ సంవత్సరం అయితే చామంతి పూలు మంచిగానే పూసాయి. ఆల్రెడీ మీరు మన జనవరి ఫస్ట్కో సంక్రాంతి పండగకో ఆ వీడియోలో చూసే ఉండి ఉంటారు కదా. ఇంక ఇక్కడ మా వారైతే చక్కగా పువ్వులు కోస్తున్నారు. ఇంక నాకు కూరగాయలు అవి కోసాను కదా, కాసేపు అలసిపోయినట్టుంది, మీరు కోస్తారా పువ్వులు అంటే కోస్తున్నారనమాట.
ఆయనకు మొక్కలు కొంచెం ఎండిపోయినట్టు ఉండేసరికి ఇంకా బంతిపూలు ఏమున్నాయి చిన్న, ఎందుకు ఇంకా వదిలేసేయి అంటున్నారు. నాకేమో ఇలా పువ్వులు చిన్న చిన్నగా ఉన్న చక్కగా దేవుడి ఫోటోలకి అది పెట్టుకోవచ్చు అని చెప్పి ఇంకా కోస్తున్నా అనమాట. గుమ్మాలకి అది కూడా పెట్టుకోవచ్చు కదా, అందంగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి కొయ్యమని కోయిస్తున్నాను. ఇంకా తనకు మొక్కలు సరిగా ఎండిపోయినట్టు ఉండేసరికి ఇంకెందుకు ఈ మొక్కల్ని ఇలా వదిలేసేయి, నాలుగు రోజులు అందంగా ఉంటుంది, ఆ తర్వాత తీసేద్దామని చెప్తున్నారు. ఇంకా ఆ తర్వాత కూడా ఇంకా తను కోయటం ఆపేశారనమాట. ఏ నాకు కొయ్యబుద్ధి కావట్లేదు ఇలా ఎండిపోయిన మొక్కలు పువ్వులు అని చెప్పి. మొక్కలేమి ఎండిపోలేదండి, కాకపోతే ఆకులు అవి ఎండిపోయినట్టు ఉన్నాయన్నమాట. పువ్వులు చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవి ఫస్ట్ వేసిన బంతిపూల మొక్కలు. గుళ్ళల్లో అది బంతిపూల దండలు అయితే వేయట్లేదు కదా చాలామంది. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఇంకా మా ఇంట్లో అయితే నేను పెడుతూనే ఉంటాను. ఏమో ఫస్ట్ నుంచి మనకి తెలిసినప్పటి నుంచి ఇలా పెడుతూనే ఉన్నాం కదా, ఎందుకు మానేయటం అని చెప్పి అనుకుంటా అనమాట. ఇంతకుముందు చెప్పాను కదా ఒక వీడియోలో కూడా, ఇంకా ఒక అయ్యగారిని అడిగితే బంతిపూలు అనేది పూజకు వాడకూడదు కానీ అలంకరణకు వాడొచ్చమ్మా, స్వామి మెళ్ళ అయినా మన ఇంటికి సంబంధించి అయినా అని చెప్పారని. కాకపోతే మా మేము ఉండే దగ్గరలో కూడా మా ఊరు గుళ్ళో కూడా ఇంతకుముందు వెంకటేశ్వర స్వామి గుళ్ళో పెద్ద పెద్ద గజమాలలు వేసేవాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళు కూడా మానేశారంట అసలు అయితే బంతిపూల మాలలు వేయటము. ఇంక ఇప్పుడు గుళ్ళోనే ఇంకొక అతను తీసుకొచ్చి తులసిమాల కట్టి అమ్ముతూ ఉంటాడు అనమాట ప్రతి శనివారము కూడా. ఇంకా పూర్తిగా బంతిపూలు అయితే మానేశారు గుళ్ళో వేయటం, దండలు వేయటము. ఇంకెక్కడ వచ్చేసి గులాబీ పూలు, నాటు గులాబీలు కాదు ఇవి, మామూలుగా హైబ్రిడ్ గులాబీ, వైట్ గులాబీ అనమాట. అలాగే పింక్ది కూడా వేశాను, ఆ మొక్క ఏమో పోయింది. మనకు గులాబీ మొక్కలు మాత్రం కుండీల్లో ఊరికూరికే పోతాయండి. అసలు ఈ సీజన్లో మంచిగా ఇప్పుడు ఉన్నా కూడా రేపు ఎండాకాలం మాత్రం మళ్ళీ వర్షాలు పడే టైంకి ఖచ్చితంగా ఎండిపోవాల్సిందే. అలా అవుతూ ఉంటాయి కదా గులాబీ మొక్కలు అయితే. పువ్వులు అయితే మాత్రం మంచిగానే పూసాయి. గులాబీలు ఒకటి చెట్టు నిండా విరగబూసి ఉండేవి ఒక్కొక్కసారి అయితే. ఇంక నేను ఒక్కొక్కసారి ఫోన్ తీసుకెళ్తాను పైకి వెళ్ళినప్పుడు, ఒక్కోసారి తీసుకెళ్ళను. నాకు తీసుకెళ్ళినప్పుడే అలాంటి మంచి మంచి దృశ్యాలు కనిపిస్తాయి అన్నమాట. ఒకసారి అయితే దాదాపు ఒక పది పువ్వులు దాకా ఉన్నాయన్నమాట తెల్ల గులాబీలు. ఇంకా తెల్లారి తీద్దాం వీడియో ఫోన్ తీసుకొచ్చి అనుకున్నాను. కాకపోతే ఇంకా తెల్లారి బాగా పనిలో పడిపోయి ఇంకా ఆ తర్వాత ఒక వారం రోజుల దాకా రావటానికి కుదరలేదు. ఇంకా పూలన్నీ ఎండిపోయి రాలిపోయాయి అన్నమాట. లేకపోతే ఒక్కోసారి కోసుకొచ్చి దేవుళ్ళకి కూడా పెడతానులేండి శనివారం వస్తే కలిసి వస్తే. ఇంక మా వారైతే మధ్యలోనే ఇంక పువ్వులు కొయ్యనైతే ఆపేశారు. ఇంక నేనైతే మాత్రం కొయ్యటం పూర్తి చేశాను. నాకు ఏవి కూడా అలా ఎండిపోవటం ఇష్టం ఉండదనమాట. వీలైతే కుదిరినంత వరకు కోసి దేవుళ్ళకి పెట్టేస్తాను విడి రోజుల్లో అయినా సరే. ఇంక నేను పూజ చేసుకున్నా చేసుకోకపోయినా సరే ఇంకా పువ్వులు కోసి అయితే దేవుళ్ళకి అలాగే తులసమ్మ దగ్గర అది పెట్టేస్తూ ఉంటానన్నమాట. నాకు పువ్వులు ఎందుకో ఊరికే అలా పోనివ్వటం ఇష్టం ఉండదు. అలా చెట్లకే ఎండిపోవటం కూడా అంత ఇష్టం ఉండదన్నమాట. చూసుకుంటాను అందంగా, ఆ తర్వాత మనకి వీడియో ఒకటి తీసుకునే అవకాశం ఉంది కాబట్టి వీడియో తీస్తాను. అలా అందంగా ఉండేలాగా చూసుకొని ఇంకా ఆ తర్వాత కోసి దేవుళ్ళకి పెట్టేస్తాను తప్ప అలా వదిలేసి ఇంకా పొయ్యేలాగా చేయను అనమాట.
ఇదిగోండి ఇంక ఇక్కడ నాటు గులాబీ పూసింది చూడండి, ఎంత బాగుందో పువ్వు అయితే భలే ఉంది. ఈ నాటు గులాబీలు అసలు నేల మీద వేస్తే అండి ఆ చెట్లు పెరిగి అసలు ఎంతంత ఎన్నెన్ని పువ్వులు పూస్తాయో ఈ నాటు గులాబీ. ఇంక ఈ నాటు గులాబీకి కూడా ఊరికూరికే తెగుళ్ళు వస్తూనే ఉంటాయి, ఎప్పుడు పోతుందో తెలియదు అనమాట. నేను మన మిద్దె తోట మొదలేసాక ఎన్నిసార్లు వేసానో ఈ నాటు గులాబీలు అయితే. వైట్ గులాబీ, పింక్ గులాబీ రెండు కలిపి ఒకే దాంట్లో పూయించాలని ఎన్నిసార్లు ఆ రెండు మొక్కలు తెచ్చి వేసానో. ఎన్నిసార్లు వేసినా కూడా ఊరికూరికే రెండు కలిపి ఒకసారి రెండుసార్లు పోస్తాయి, ఆ తర్వాత ఇంకా పుయ్యకుండా పోతున్నాయి అన్నమాట మొక్కలు. ఇంకా లాభం లేదులే అని ఈసారి రెండు పింక్ గులాబీలే తీసుకొచ్చి పెట్టాను, ఏమన్నా చెట్టు నిండా పువ్వులు వస్తాయేమో మంచిగా అని చెప్పి. ఇంక చెట్టు అయితే బాగానే పెరిగిందిలే కానీ రెండు మూడు పూలకు మించి అయితే కనిపించట్లేదు. ఇదిగోండి దాదాపుగా పువ్వులు కోయటం అయితే పూర్తయింది. ఇంకా బంతి పూలు, ఇంకా గులాబీ పూలు, తెల్ల గులాబీ, అలాగే పింక్ గులాబీ కూడా ఉంటే ఇంకా పూలు అయితే కోయటం పూర్తయిపోయింది. కానీ ఆ సంతోషమే వేరు. మనం పువ్వులు కోసినా కూరగాయలు కోసినా అసలు ఈ మొక్కల దగ్గర కూర్చుంటేనే ఎంత హాయిగా అనిపిస్తుందో. ఈ మధ్య అయితే కూర్చోవటానికి ఖాళీ దొరకట్లేదులే కానీ అసలు ఖాళీ దొరికితే మాత్రం చక్కగా ఈ మొక్కల్లోనే కూర్చొని ఉండిపోవాలనిపిస్తుంది, కిందకు కూడా రావాలనిపిస్తుంది నాకైతే. ఇదిగోండి పువ్వులు అయితే చూడండి, చూడటానికి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి ఇంత బాగున్న పువ్వుల్ని మా వారు వద్దని కొయ్యట్లేదు అనమాట. ఇంకా ముందు కోసిన కూరగాయలు అనమాట ఇవి. ఆ వీడియో అయితే చూసే ఉండి ఉంటారు కదా. ఇదనమాట ఈరోజు మన మిద్దె తోటలో బంతి పూల హార్వెస్ట్. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి మొక్కలకు వాటర్ ఇచ్చేస్తున్నారనమాట. ఇంక ఇలా కూరగాయలు పూలు లాంటివి ఏమైనా ఉంటే హార్వెస్ట్ అయిపోయిన తర్వాత తన మొక్కలకు వాటర్ ఇచ్చేస్తారు. ఇంక నేను అవి తీసుకొని కిందకు వచ్చేస్తాను అనమాట. అది సంగతి ఈరోజు మన మిద్దె తోటలో వీడియో అయితే. మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.